అయినా హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉండండి, బాగున్నారా? ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం పూట మట్టి మధ్యాహ్నం 2 మధ్యలో వస్తుంది. అయితే నేను రేషన్ కార్డు అప్లై చేసి దగ్గర దగ్గరగా 5 సంవత్సరాలు పెట్టి రేషన్ కార్డు కోసం ఎంత ఇబ్బంది పడుతున్నా, ఎంత తిరుగులాడుతున్నా కూడా పని అవ్వలేదు. అయితే మొన్న రీసెంట్గా 2 నెలల క్రితం నేను రేషన్కి అప్లై చేశాను. అయినా సరిగ్గా సమాధానం రెస్పాన్స్ లేదు. అయితే ఈ అన్న ఇంకా మా ఊరు అన్నమాట. అయితే సచివాలయం కాడికి వచ్చాడు. సచివాలయం కాడికి వచ్చిన తర్వాత నేను మేడం గారిని అడిగితే పని అవ్వలేదు అబ్బాయి వెళ్ళమన్నాడు. తర్వాత ఈ అన్న పని అయింది. అయ్యి బయటకు వచ్చిన తర్వాత అబ్బాయి నన్ను కొంచెం ఇక్కడ డ్రాప్ చేయమంటే సరే రా అని చెప్పేసి డ్రాప్ చేశాను. తర్వాత ఈ అన్న రేషన్ కార్డుకి సంబంధించిన వర్క్ చేస్తున్న సంగతి నాకు తెలియదు. అన్న నాకు ఇట్లా ప్రాబ్లం అయిందన్న అని చెప్పాను. ఎమ్మని ఏం చేశాడు, పాబాయ్ నేను సలాపురం తీసుకుపోయి నువ్వు మా ఊరు కుర్రోడివే కదా, అలాగనే రత్నారావు కొడుకే మాకు తెలుసు, హెల్ప్ చేస్తా అని చెప్పేసి ఎటువంటి రూపాయి కూడా ఏ స్వార్థం కూడా ఆశించకుండా వచ్చి ఇక్కడ సార్లతో మాట్లాడిన తర్వాత కూడా కొంచెం పని అవ్వదని చెప్పారు. తర్వాత ఇంకా ఈ అన్నీ డైరెక్ట్గా గవర్నమెంట్లో యాప్ ఉంటుంది కదా, దాంట్లోకి వెళ్ళి లాగిన్ చేసి నా రేషన్ కార్డు నెంబర్ తీసాడండి.
ఇందాక.
అన్న thanks అన్న.
ఓకే, ఇంకా పోదాంపా.
పా అన్న టిఫిన్ చేద్దాం పా, టిఫిన్ భోజనం ఏదో ఒకటి చేద్దాం.
ఏమన్నా ఏం చేస్తున్నావు? బాగున్నా?
అసలుకి ఈ రోజుల్లో అసలుకి రూపాయి ఆశించింది అసలుకి పనులు ఏం జరగట్లేదు. అలాంటిది అన్న ఇంకా అసలుకి బండి మీద ఎక్కిన కానీ ఇక్కడ వరకు అసలుకి నా అబ్బాయి నేను ఎంతమంది సహాయం చేశాను, నీకు కూడా హెల్ప్ చేస్తాపా అని చెప్పేసి నేను అడగడం కాదు, ముందు నీకు రేషన్ కార్డు రాలేదా పా నేను చేస్తాపా అన్న. అప్పటికి నేను నమ్మలేదు, వేరే వాళ్ళు చెబితే అబ్బాయిని తీసుకో పని అయిపోద్ది అని అనగానే నేను నమ్మి వస్తే చివరికి రేషన్ కార్డు నెంబర్ అయితే వచ్చేసింది. ఈ నెంబర్తో ఇంక నేను ఆటోమేటిక్గా ఇంకా బియ్యం తీసుకోగలుగుతాను. కొన్ని రోజుల్లో నాకు రేషన్ కార్డు కూడా వచ్చేసింది అన్నమాట. చాలా మంచితనం, ఇలాంటి మంచితనం వాళ్ళు ఇంత మంచితనం గల వాళ్ళు ఉన్నారని చెప్పేసి నాకు ఇప్పుడే అర్థమైంది. ఈ రోజుల్లో ఎవడు స్వార్థం వాడు చూసుకొని ఒక రూపాయి ఆశించి చేసే రోజులు మాట. అలాంటిది ఈ అన్న సహాయం చేసినందుకు మానవత్వం ఉందిరా అని అనిపించింది. చాలా సంతోషంగా ఉందన్నమాట. అన్న నేను త్వరగా వెళ్ళి ఏమన్నా ఇంకోళ్ళని అడగాల్సిన పని లేదుగా మనం, ఇంకా
ఇంకెవరు నువ్వు పని లేదు పా.
పోయి భోజనం చేద్దాం పా. భోజనం చేసేసి నేను డబ్బులు తీసుకుందాం నాన్న.
ఎవరు నాకేం వద్దు, లాగిన్ వచ్చింది, నువ్వేం ఇబ్బంది పడే పని లేదు. ఇదే నెంబరు రైస్ కార్డు.
సరే అన్న మరి.